హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు కథలోకి వెళ్దాం. చదువుతున్నది శోభారెడ్డి. ఆ రెండో రోజే కారులో పుట్టింటికెళ్ళింది మాధురి. వాళ్ళమ్మా నాన్నగారు ఇద్దరు ఇంట్లోనే ఉన్నారు. మాధురిని చూసి ఆమె చెల్లెళ్ళిద్దరూ ఆప్యాయంగా ఆమె చేతినందుకున్నారు. తను తెచ్చిన రెండు చీరలు వాళ్ళిద్దరికీ చెరో చీర ఇచ్చింది. అంత ఖరీదైన చీరలు చూసుకుంటూ చెల్లెళ్ళిద్దరూ మురిసిపోయారు. కబుర్లు అయిన తర్వాత అల్లుడుగా రాలేదేమ్మా అని అడిగింది మాధురి అమ్మగారు జయమ్మ. విశ్వనాథ్ గారు ఆపరేషన్ చేయించుకున్న విషయం పెళ్లికి ముందు మీతో చెప్పారా? తలంచుకుంది జయమ్మ. చెప్పారా నాన్న? వాళ్ళ నాన్న వైపు చూస్తూ అడిగింది. చెప్పారమ్మా. ఆ విషయం నాతో ఎందుకు చెప్పలేదు? చెప్తే నువ్వు ఒప్పుకోవేమోనని అన్నారు నసుగుతూ. మీరసలు నాకన్నా తల్లిదండ్రులేనా? అతి ప్రయత్నం మీద కన్నీటిని ఆపుకుంటూ అంది. తల్లిదండ్రులిద్దరూ తలంచుకున్నారు. లక్షల ఆస్తి ఉంది, ఉండటానికి అందమైన బంగళా ఉంది, తిరగటానికి కారుంది, చీరలకు నగలకు తక్కువ లేదు. కానీ కట్నం లేకుండా నీ అందాన్ని చూసి పెళ్లి చేసుకుంటానన్నారు కాంట్రాక్టర్ విశ్వనాథ్ గారు. కాకపోతే ఆయనకు రెండో పెళ్లి, మొదటి భార్య చనిపోయింది, వయసు నీకంటే పదిహేను సంవత్సరాలు ఎక్కువ ఉండొచ్చు అని చెప్పాడు. డబ్బు హోదా అన్నీ ఉన్నప్పుడు కాస్త వయసు ఎక్కువైతేనే రెండో పెళ్ళి అయితేనేమనుకున్నాను, అందుకే ఒప్పుకున్నాను. కానీ తర్వాత తెలిసింది ఆయనకు చాలా వయసు అని. అనుభవంలో అర్థమైంది వయసు తేడాలుంటే ఏమవుతుందో. చీరకు నగలకు ఆశపడి వయసు మళ్ళిన అతన్ని పెళ్లి చేసుకుంటే చివరకు ఆ నగలు చీరలు చూసుకుంటూ మురిసిపోవాల్సిందేనని. నాకంటూ ఇద్దరు పిల్లలు పుడితే వాళ్ళను చూసుకునైనా బ్రతకొచ్చు అనుకున్నాను. కానీ నా జీవితంలో తల్లయ్యే అర్హత కూడా లేదు. ఇక ఏం చూసుకుని బ్రతకాలి? ఎవరిని చూసుకుని బ్రతకాలి? నాకెందుకు ఇంత అన్యాయం చేశారు? లోకంలో ఏ తల్లిదండ్రులైనా ఇలాంటి పని చేస్తారా? అమ్మా, పది మంది పిల్లల్ని కన్న పేద తల్లి కూడా ఒక్క బిడ్డని పెంచుకోవటానికి అడిగితే వాళ్ళు లక్షాధికారులైనా సరే ఇవ్వదే. అటువంటిది నువ్వెలా ఇటువంటి దారుణమైన మోసం చేయగలిగావు? అసలు ఎందుకు ఈ పెళ్లి ఒప్పుకున్నారు? తీక్షణంగా వాళ్ళ ముఖాల్లోకి చూస్తూ అడిగింది. మాధురీదేవి చెల్లెల మంజుల వాళ్ళ అక్క దగ్గరకొచ్చి, అక్క, అమ్మా నాన్నగారు నీకు తెలియకుండా నీ జీవితంతో ఎన్నో విధాలుగా సొమ్ము చేసుకున్నారు అంది. మంజుల కోపంగా అరిచినట్టుగా అంది జయమ్మ. మాట్లాడొద్దన్నట్టుగా కళ్ళతో సైగ చేశారు వాళ్ళ నాన్నగారు. అయినా వాళ్ళని గురించి పట్టించుకోకుండా, అక్క, ఇటువంటి తల్లిదండ్రుల కడుపున మనం పుట్టినందుకు సిగ్గుండాలి, సిగ్గుపడాలి. ముగ్గురిని కన్నారు, పోషించే శక్తి లేకపోయినా. మా చదువులు ఇంటర్తో ఆపేసి నిన్ను మాత్రం డిగ్రీ వరకు ఎందుకు చదివించారో తెలుసా? నువ్వు ఉద్యోగం చేసి సంపాదిస్తావని. అయితే వాళ్ళు అనుకోని విధంగా డిగ్రీ పూర్తి కాగానే నీ మీ నీ పెళ్లి కుదిరింది. నీ చదువుకైన ఖర్చు కింద బావగారి దగ్గర పాతిక వేల రూపాయలు అప్పు తీసుకున్నారు. అంతేకాదు లక్ష రూపాయలు బాకీలున్నాయి. ఎలాగో అమ్మాయి ఉద్యోగం ద్వారా తీర్చేద్దామనుకున్నారు. పెళ్ళైన రోజు నుంచి అమ్మాయి మీ ఇంటికి వస్తుంది కదా, ఉద్యోగం చేసి మరేం సంపాదించి పెడుతుంది? ఈ అప్పులెలా తీర్చుకోగలుగుతాం? అందుకే పెళ్లి రెండు సంవత్సరాలు వాయిదా వేయాలనుకుంటున్నాం అంటూ రాగాలు తీశారు. పెళ్లి చేసుకోవాలన్న తొందరలో ఉన్న బావగారు ఆ లక్ష రూపాయలే కాకుండా మా ఇద్దరికీ చెరో లక్ష రూపాయలు బ్యాంకులో వేశారు. ఇంత డబ్బు కలలో కూడా చూసుండరు. నీ పెళ్లి ఖర్చులన్నీ ఆయనే పెట్టుకున్నారు. మా పెళ్లి బాధ్యతలు ఆయనే చూసుకుంటున్నారు. అందుకే అక్క, బంగారు గుడ్లు పెట్టే బాతులా బావగారు ఇన్ని విధాలుగా వాళ్ళ కుటుంబానికి ఉపయోగపడుతుంటే ఆయనకు పిల్లలు పుట్టకపోతేనే ముగ్గురు కూతురులో ఒక కూతురి జీవితం నాశనమైనా ఇద్దరు కూతుర్లు సుఖంగా ఉంటారనుకున్నారు. బ్రతికినంతకాలం బ్రతుకు తెరువును గురించి ఆలోచించకుండా నిశ్చింతగా బ్రతకొచ్చనుకున్నారు. ఇంత స్వార్థపరులైన తల్లిదండ్రుల కడుపున పుట్టినందుకు ఆనందంతో నువ్వు పొంగిపోవాలి. అక్క, ఒక విధంగా చెప్పాలంటే నీకోసం ఇన్ని బాధ్యతలు తీసుకుని ఇన్ని లక్షలు ఖర్చు పెట్టిన విశ్వనాథ్ గారు వెయ్యి రెట్లు నయం. పాపం ఆయన తప్పు మాత్రమేముంది? ఆయన వయసు చెప్పారు, ఆపరేషన్ చేయించుకున్న విషయం చెప్పారు. ఆయన ఏ విషయంలోనూ నిన్ను మోసం చేయలేదు. నిన్ను అన్ని విధాలుగా మోసం చేసింది నిన్ను కన్నవాళ్లే. ఆయన ఆపరేషన్ చేయించుకున్న విషయం నీతో చెప్పామని, నీకు అసలు పిల్లల కనటం పెంచటం ఇష్టం లేదని ఆయనతో చెప్పారు. ఆయన నమ్మారు. అటువంటప్పుడు బావగారు నిన్ను చేసిన మోసమేముంది? జరిగిన దాన్ని గురించి వాళ్ళని నిలదీసి మాత్రం ప్రయోజనమేముంది? అవకాశం లేదు గానీ లేకపోతే ఇంకెన్ని విధాలుగానైనా ఉపయోగించుకుంటారు అంది కోపంగా. అమ్మా, నాన్న మగవాడు, మాతృత్వం విలువ తెలియనివాడు. ఈ వయసులో ముగ్గురు కూతుర్ల కన్నా నువ్వు కొడుకు లేడని బాధపడుతున్నావే, అటువంటిది ఒక్క బిడ్డకు కూడా తల్లి కాలేని నేనెంత బాధపడాలో ఆలోచించావా? పాములు తన పిల్లల్ని తామే కొరికి చంపుతాయని తెలిసినప్పుడు బాధపడ్డాను అని, అవి విష జంతువులు కాబట్టి పెరిగితే ప్రమాదమని భగవంతుడు అలా వాటిని సృష్టించాడు. కానీ మనం మనుషులం కదా, అవసరాల కోసం బాధ్యతల కోసం పిల్లల్ని బ్రతుకులతో ఆడుకునే మీలాంటి తల్లిదండ్రుల కంటే ఆ విష ఆ విష జంతువులైన పాముల నయం కదూ. వాళ్ళ అమ్మగారు ఏం సమాధానం చెప్పకుండా తలంచుకుంది. ఎందుకమ్మా తలంచుకుంటావు? బాధగా దీనంగా అడిగింది. నన్ను క్షమించక్క, నీ జీవితాన్ని మా కోసం ఆహుతి చేస్తున్నారని తెలిసినా వాళ్ళను ప్రతిఘటించలేకపోయాను. నీ డబ్బుతో నేను చెల్లి పెళ్లి చేసుకోబోతున్నాం. అక్క, నువ్వు దహించుకుపోతూ మా జీవితాల్లో వెలుగులు నింపుతున్న నీకు మనసులో కృతజ్ఞతలు చెప్పుకోవడం తప్ప ఏ విధంగానూ నీ రుణం తీర్చుకోలేమంది కన్నీటితో. నువ్వు నా చెల్లెలివి కాదమ్మా, నన్ను కన్న తల్లివి. మీ ఇద్దరన్నా నా గురించి ఆలోచించే వాళ్ళున్నారు అంది ఏడుస్తూ చెల్లెళ్ళ వైపు చూస్తూ. ఒక్క నిమిషం కూడా అక్కడ కూర్చోవాలనిపించలేదు మాధురీదేవికి. కాఫీ తాగి వెళ్ళమని చెల్లెళ్ళు ఎంత బ్రతిమాలినా వినిపించుకోకుండా వచ్చి కారులో కూర్చుంది. మరో నిమిషం కారు కదిలింది. ఆ రోజు ఆదివారం. లాన్లో కూర్చునున్న మాధురీదేవిని చూస్తూ మేడ మీద తిరుగుతున్నాడు సాగర్. ఆమె బాగా చిక్కిపోవటం, ఆమె మొహంలో కళాకాంతులు లేకపోవడం అతను గమనిస్తూనే ఉన్నాడు.
రాజశేఖర్ ద్వారా విజయ మాధురీదేవిని అన్న మాటలు సాగర్కి తెలిసాయి. ఆమెనే చూస్తూ నిల్చున్నాడు. పాపం మాధురీదేవి ఎంత దుర్భరమైన జీవితాన్ని అనుభవిస్తుందో. విలువైన నగలు, ఖరీదైన చీరలు కట్టుకుని చూసేవాళ్లకు మాత్రం తనెంతో అదృష్టవంతురాలనన్న భావాన్ని కలిగిస్తుంది. ఆమె చిరునవ్వు చాటున ఇన్ని బాధలున్నాయని ఎవరూ ఊహించలేరు. ఒక మగాడితో మాట్లాడితేనే అనుమానించిన విజయ ఆమె ఏదైనా పొరపాటు చేస్తే బ్రతకనిస్తుందా? భర్త మాత్రం కూతురు మాటలు విని ఆమెను వేధించకుండా ఉంటాడా? అమాయకురాలు అంతస్తు కోసం ఆశపడి అగాధంలో పడిపోయింది. ఇంతకంటే కూలి పని చేసుకునే మగాడిని పెళ్లి చేసుకున్నా సుఖంగా బ్రతికేదేమో. బయట ప్రపంచంతో సంబంధం ఉండకూడదు. ఎలా ఎంతకాలమని ఆమె గడపగలదు? ఆమె కోసం నేనేం చేయగలను? ఇలా బరువుగా నిట్టూర్పులు తప్ప అనుకున్నాడు బాధగా. గంటసేపు అతనున్నా ఆమె అలాగే కూర్చుంది. ఆమెను చూడలేక సాగర్ లోపలికెళ్ళిపోయాడు. విజయ స్నేహితురాలు లత ఆమెకు జ్వరం మూలంగా నాలుగు రోజుల నుంచి కాలేజీకి రావటం లేదు. అందుకని ఆమెను చూడటానికి మరో స్నేహితురాలతో కలిసి లత వాళ్ళ ఇంటికి వచ్చింది. తన ఇంటికి రావటం ఆలస్యమవుతుందని వాళ్ళ డాడీ కోసం డ్రైవర్తో కారుని ఇంటికి పంపించింది. స్నేహితురాలను చూడగానే లేని ఓపిక తెచ్చుకుని మంచం మీద నుంచి లేచి కూర్చుంది. నువ్వు మా ఇంటికొచ్చావని ఇంకా నమ్మలేకపోతున్నాను విజయ అంది ఆనందంగా లత. ఏ ఎందుకలా అనుకుంటున్నావు? లత చేతిని తన చేతిలోకి తీసుకుంటూ అంది. నువ్వెక్కడా నేనెక్కడా? ఈ మారుమూలున్న చిన్న పెంకుటి వరకు వచ్చావంటే నాకెంత సంతోషంగా ఉందో తెలుసా? ఒక అర్ధగంట తర్వాత అమ్మను హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. ఆ విషయం మర్చిపోయాను, వెళ్తాను అంటూ లేచింది విజయ ఫ్రెండు. విజయ తను కూడా వెళ్తానంటే రాకరాక వచ్చావు, ఒక గంట తర్వాత వెళుదువుగాని అంటూ బలవంతం చేసింది లత. నిన్ను చూడగానే మా లత జ్వరం ఎగిరిపోయినట్టుగా ఉందమ్మా. వారం రోజుల తర్వాత దాని ముఖంలో నవ్వు కనిపించింది. జ్వరం తగ్గి అది పూర్తిగా కోలుకునే వరకు అప్పుడప్పుడు వచ్చి వెళుతుండమ్మా అంటూ పళ్ళరసంతో నిండి ఉన్న గ్లాసుల్ని చెరో గ్లాసు అందించింది. తప్పకుండా వస్తానండి అంది విజయ. మీరిద్దరూ మాట్లాడుకోండమ్మా అంటూ ఆమె లేచి లోపలికి వెళ్ళింది. కాలేజీలో ఎవరతను నిన్ను అల్లరి చేస్తా చేశాడంట నాతో మన కమల చెప్పింది. ఎవరతను? మన కాలేజీ అతనేనా అని అడిగింది విజయ. లత కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. జ్వరంతో బాధపడుతూ కన్నీళ్లు పెడుతున్నావా? ఎందుకు? నీకు అంత సమస్య ఏమొచ్చింది అంది అనునయంగా లత చేతిని తన చేతిలోకి తీసుకుంటూ. ఒక నెల రోజుల నుంచి ఆ వెధవలిద్దరూ రోజు నా వెంటబడి అల్లరి చేస్తున్నారు. వాళ్ళతో గొడవ పడితే నా పేరు బయటకు వస్తుందేమోనన్న భయంతో వాళ్ళెంత అల్లరి చేసినా భరిస్తూ వచ్చాను. నా మౌనాన్ని వాళ్ళు మరో విధంగా అర్థం చేసుకుని వాళ్ళు ఇంకా ఎక్కువ చేశారు. నడి రోడ్డు మీద ఆ వెధవ నా పమిటి చెంగు లాగాడు.
పరిగెత్తుకుంటూ వెళ్ళి రాజశేఖర్ గారితో చెప్పాను. రెండో రోజు సాయంత్రం నా వెనుకనే ఆయన కూడా వచ్చారు. అలవాటు ప్రకారం నన్ను అల్లరి చేయబోయారు. అంతే, నా వెనుకనే ఉన్న రాజశేఖర్ గారు వాళ్ళిద్దరినీ ఎముకలు విరిగేలా కొట్టారు. అంతే, ఇద్దరూ కాళ్లకు బుద్ధి చెప్పారు. అంతే, మళ్ళీ నా జోలికి రాలేదు. రాజశేఖర్తో నీకు పరిచయం ఉందా అంది విజయ ఆశ్చర్యంగా. ఎందుకలా ఆశ్చర్యపోతున్నావు? అతన్ని గురించి తెలియని ఆడపిల్లలు మన కాలేజీలో లేరు. రాజశేఖర్ గారిని గురించి నీకు తెలియదంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. ఆ రౌడీతో నాకేం పరిచయం? అయినా అతనితో నీకు మాత్రం ఎందుకంత చనువు? ముఖం చిట్లించుకునంది. రాజశేఖర్ గారు రౌడీ అని నీతో ఎవరు చెప్పారు? ఒకరు చెప్పేదేమిటి, అతన్ని గురించి నలుగురు నాలుగు రకాలుగా చెప్పుకుంటారు. అతనికి అమ్మాయిలు పిచ్చంట కదా. మన కాలేజీ అమ్మాయిలు చాలామంది అతనితో సినిమా హాల్స్కు, హోటల్స్కు తిరుగుతుంటారంట కదా. అతని పక్కన నిన్నెవరైనా చూస్తే నిన్ను కూడా అలాంటి బాపతనే అనుకుంటారు. ఇంకెప్పుడు అతని దగ్గరకు వెళ్ళకు. విజయ, అతని గురించి నీకు తెలిసిన దానికంటే తెలియంది చాలా ఎక్కువ. అతని గురించి ఇంకెవరైనా ఇలా మాట్లాడుతుంటే వాళ్ళ చెంప పగలగొట్టుకుండేదాన్ని. ఏమనాలో తోచనట్టుగా లత వైపు కళ్ళప్పగించి చూసింది విజయ. ప్రాణాలకు తెగించి ఆ రౌడీలతో పోరాడాడు నా కోసం విజయ. నా కోసమే కాదు, ఎవరైనా సరే అతని దగ్గరికెళ్ళి ఏ సహాయం అడిగినా కాదనడు. ఆయన దేవుడు లాంటి మనిషి. చాలామంది అమ్మాయిలు అతని దయాదాక్షిణ్యాల మీద ఆధారపడి చదువుకుంటున్నారు. పిచ్చిలత, నిన్ను ఆకర్షించుకోవటానికి ఆ రౌడీలను కూడా అతనే ఏర్పాటు చేసుంటాడు. ఆ విధంగా వాళ్ళ బారి నుంచి నిన్ను కాపాడినట్టుగా నటించి నిన్ను లొంగదీసుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. కాలుతున్న పెనం మీద నుంచి మండుతున్న పొయ్యిలో పడినట్టుంది నీ పని అంది కోపంగా విజయ. నువ్వు పొరపాటు పడుతున్నావు విజయ. నాలాంటి దానికోసం అతను అన్ని ప్రయత్నాలు చేయాల్సిన అవసరం లేదు. చాలామంది అమ్మాయిలు అతని కోసం పడిచస్తారు. అమ్మాయిలు అతని చుట్టూ తిరగాల్సిందే కానీ అతను అమ్మాయిల చుట్టూ తిరగడు. ఆ విషయం తెలియక నువ్వలా మాట్లాడుతున్నావు విజయ. ఒక మర్రి చెట్టుంటే దాని మీద ఎన్నో పక్షులు గూళ్ళు కట్టుకుని బ్రతుకుతాయి. రాజశేఖర్ కూడా మర్రి చెట్టు లాంటి మనిషి. డబ్బు చాలామందికి ఉంటుంది. అది వాళ్ళ అవసరాలకు తప్ప ఇతరుల అవసరాలకు ఉపయోగపడదు. కానీ రాజశేఖర్ దగ్గరున్న డబ్బు పేదవాళ్ల చదువులకు ఉపయోగపడుతుంది. అనాథాశ్రమంలోని అనాథ పిల్లలకు కడుపు నిండా అన్నం పెడుతుంది. నీలాంటి వాళ్ళు అతన్ని ఏమనుకున్నా అందరూ అతన్ని తమ పాలిట దైవం అంటారు తెలుసా? పిచ్చిలత, అతనిల్లు మా ఇంటికి ఎదురుగా ఉంటుంది. అతని గురించి నాకు చిన్నతనం నుంచి తెలుసు. నాకు తెలియదన్నట్టుగా అతన్ని ఇంద్రుడు చంద్రుడు అంటూ పొగుడుతున్నావంది నవ్వుతూ. అంత దగ్గరగా ఉంటూ అతని గురించి నువ్వు తెలుసుకున్నది ఇదా? నువ్వు ఊహించినంత మంచివాడు మాత్రం కాదు అంది విజయ నవ్వుతూ. కామెర్ల రోగికి లోకమంతా పచ్చగానే కనిపిస్తుందంట. నీకు నచ్చ చెప్పటం నా వల్ల కాదు అంటూ రెండు చేతులు జోడించి నమస్కరించింది లత. అతన్ని దైవమని ఎందుకంటున్నావు? అమ్మాయిల వెంట తిరుగుతున్నందుక, డబ్బును వెదజల్లుతూ నలుగురి దృష్టిలో మంచివాడిగా చలామణి అవుతున్నందుక?
నేను ఇంటర్ చదివేటప్పుడు మా నాన్నగారు హఠాత్తుగా యాక్సిడెంట్లో చనిపోయారు. మా ఆర్థిక పరిస్థితులు తారుమారయ్యాయి. ఆ స్థితిలో నా చదువు కూడా ఆర్థికంగా అమ్మకు భారమే అవుతుంది. ఆ సమయంలో మా కజిన్ రమేష్ రాజశేఖర్ని గురించి చెప్పి నా చదువు పూర్తయ్యేంతవరకు అతని సహాయాన్ని తీసుకుని ఆ తర్వాత ఏదో ఒక ఉద్యోగాన్ని సంపాదించుకుని అతని బాకీ తీర్చేయవచ్చని చెప్పాడు. మా అన్నయ్య కూడా అతని సహాయంతోనే చదువుకుంటున్నాడు. చదువు కోసం కాకపోయినా బ్రతుకు తెరువు కోసమైనా నేను చదువుకోవాలి, అమ్మను పోషించాలి. ఆ స్థితిలో మా అన్నయ్య రాజశేఖర్ సహాయాన్ని అర్థించాడు. ఇప్పుడు నేను డిగ్రీ ఫైనల్ ఇయర్లో ఉన్నానంటే అది రాజశేఖర్ చేసిన సహాయం మూలంగానే. మా కుటుంబాన్ని ఆదుకుంటున్న అతను మాకు దైవంతో సమానం కాదా? మా రమేష్ ఈరోజు బ్యాంక్ ఆఫీసర్గా నాలుగు వేల జీతం తీసుకుంటున్నాడంటే అది రాజశేఖర్ గారి దయవల్లనే. మాలాంటి వాళ్ళకి ఆయన సాక్షాత్తు భగవంతునితో సమానమే. లత మాట్లాడినంతసేపు అతని మంచితనాన్ని గురించే మాట్లాడింది. మాటల్లో పడి టైం ఎంతైంది గమనించలేదు విజయ. రాత్రి తొమ్మిది గంటలు కావస్తుంది. కంగారుగా వెళ్తానని లేచింది. నీకు తోడుగా అక్కడి వరకు వద్దామనున్నా నీరసంగా ఉంది విజయ. జ్వరంతో ఎలా రాగలవు? నేను ట్యాక్సీలో వెళ్తానులే అంటూ రోడ్డు మీదకొచ్చింది విజయ. పది నిమిషాలు నిల్చున్న ట్యాక్సీ ఆటో కాదు కదా, ఒక్క రిక్షా కూడా అటువైపు రాలేదు. కాస్త ముందుకెళితే ఏదో ఒకటి దొరుకుతుందని నడవసాగింది. ఆ ప్రదేశం సిటీకి దూరంగా కట్టిన కాలనీ మూలంగా సిటీకి ఆ కాలనీకి మధ్య దూరం కిలోమీటర్ ఉంటుంది. వీధి లైట్లు కూడా ఒక లైటు వెలిగితే నాలుగు లైట్లు వెలగటం లేదు. జనసంచారం కూడా చాలా తక్కువగా ఉంది. రోడ్డంతా నిర్మానుష్యంగా ఉంది. రోడ్డుకి ఇరువైపులా ఖాళీ స్థలాలు, సగం సగం కట్టిన గోడలున్నాయి. ఆ వాతావరణం చూస్తుంటే వెన్నులో నుంచి వణుకు పుట్టుకొచ్చింది విజయకు. కారులో ప్రయాణం తప్ప నడక అలవాటు లేకపోవటం మూలంగా చీరకుచ్చిళ్ళు పాదాలకు అడ్డం పడుతుంటే నడవటం చాలా కష్టంగా ఉంది. అంతవరకు కూర్చున్నందుకు తనను తానే తిట్టుకుంటూ ఏదైనా వాహనం వస్తుందేమోనని ఎదురుచూస్తూ నిదానంగా నడుస్తుంది. ఆమెను చాలాసేపటి నుంచి వెంబడించి వస్తున్న జేబు దొంగ మెల్లగా ఆమె పక్కకు చేరుకుని ఆమె మెడలో ఉన్న చైన్ లాగేశాడు. అతను తనను ఏం చేయబోతాడో అన్న భయంతో గొంతులోని రక్తనాళాలు పగిలేలా పెద్దగా అరిచింది విజయ. వెనక స్కూటర్ మీద వస్తున్న రాజశేఖర్కు ఆ కేకలు వినిపించాయి. స్కూటర్ వేగం బాగా పెంచాడు. చైన్ లాక్కుని పారిపోతున్న అతను కనిపించాడు. లైటు వెలుగులో స్కూటర్ని అతని వైపు పోనిచ్చాడు. స్కూటర్తో డాష్ ఇచ్చేసరికి అతను వెనక్కి పడిపోయాడు. అతన్ని నాలుగు తన్ని చైన్ లాక్కుని వచ్చేసరికి భయంతో వణికిపోతున్న విజయ కనిపించింది. నువ్వా అన్నాడు ఆశ్చర్యంగా. మీరు మీరు ఈ టైంలో ఇక్కడికి ఎలా వచ్చారు అంది భయంతో మాటల్ని కూడదీసుకుంటూ. లతకు జ్వరంగా ఉందని చూడటానికి వెళ్ళాను. ఐదు నిమిషాల ముందు నువ్వు లతా వాళ్ళింటి దగ్గర నుంచి బయలుదేరావని చెప్పింది. ఇటువైపు ఈ టైంలో ఎక్కువగా ఆటోలు రిక్షాలు కూడా రావు కదా, ఆ విషయం తెలిసి కూడా ఎందుకు వెళ్ళనిచ్చావు? ఎనిమిది గంటల్లో పంపించలేకపోయావా అని కోపడ్డాను. వెంటనే స్కూటర్ తిప్పి బయలుదేరాను. ఈలోగానే ఆ దొంగ వెధవ నీ చైన్ లాగేయటం జరిగింది. ఇదిగో నీ చైన్, అయినా కారులో వచ్చేదానివి, ఇలా ఎందుకు వచ్చావు? ప్రేమగా మందలించాడు.
భావావేశంతో ఒక్క నిమిషం కూడా అతనికి దూరంగా ఉండలేక ఒక్క ఉదుటిన అతని గుండెల మీద వాలిపోయింది విజయ. ఆమెను గాఢంగా గుండెల కదుముకుని ప్రేమగా ఆమె తల నిమిరాడు. ఆమెకు అతని స్పర్శ, లాలన ఎంతో హాయిగా అనిపించింది. అలాగే ఉండిపోయింది అతన్ని హత్తుకుపోయి. విజయ, నా స్కూటర్ మీద కూర్చుంటావా? మృదువుగా అడిగాడు. ఊ అంది. నా మీద కోపం పోయిందా? నవ్వుతూ అడిగాడు. ఎప్పుడూ రానిదానివి లతా వాళ్ళ ఇంటికొచ్చి ఎంతసేపు కూర్చున్నావెందుకు? ఆమె చెంపలు నిమురుతూ ప్రేమగా అడిగాడు. మీ మూలంగానే ఇలా జరిగింది మారాంగా అంది.